మనస్సాక్షి మనం చేసిన తప్పిదాలను కూడా గుర్తు చేస్తుంది. దేవుడు ఆదాముతో మాట్లాడుతున్న తనకు అర్థం కాల, ప్రభువా నువ్వు నాకు వద్దని చెప్పావు, పండు తినొద్దని చెప్పావు, అవ్వకు కూడా చెప్పాను, కానీ ఆమె తీసుకొచ్చి నేను తిన్నానంటే దేవుడు ఒప్పుకుంటాడా? ఒకవేళ ప్రభువా నువ్వు చెప్పినటువంటి ఆ పండును తినకుండా ఆగాను, నా భార్య తీసుకొచ్చింది, అయినా సరే గద్దించి అది తినకుండా నేను ఆపానంటే వెరీ గుడ్ శబాష్ ఆదాం అనేవాడు దేవుడు. అలా అనలేకపోయాడు. కారణం ఏంటంటే తన లోపల ఉన్నటువంటి మనస్సాక్షిని అణిచివేసుకున్నాడు. కాబట్టి మనం చేసిన తప్పిదాన్ని ఆ మనస్సాక్షి ఏం చేస్తుంది? గుర్తు చేస్తుంది. ఇందుకు ఉదాహరణగా యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఒక పెద్ద గుంపు కనపడుతుంది. ఏంటి ఆ గుంపు అంటే శాస్త్రులు, పరిసయ్యులు. చదవండి యోహాను సువార్త 8వ అధ్యాయం. యేసు ఒలివల కొండకు వెళ్ళెను. తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను. ఈ గుంపు ఎవరంటే శాస్త్రులు, పరిసయ్యులు. ప్రజలు కూడా ఉన్నారు అక్కడ. ఈ ప్రజలేమో ప్రభు యొక్క బోధ వింటున్నారు, కానీ ప్రభును ప్రశ్నించడానికి శాస్త్రులు పరిసయ్యులు గుంపు వచ్చింది. ఈ గుంపు వచ్చి ఒక మాట చెప్పారు, అయ్యా ఈ స్త్రీ ఏం చేస్తుంది? వ్యభిచారం చేస్తుంది, అందుకే పట్టబడ్డది అన్నారు. దొంగతనం చేసే వాళ్ళు ఒకరుంటారా, ఇద్దరుంటారా సాధారణంగా చెప్పండి? దొంగతనం చేసేటప్పుడు ఇద్దరు ఉంటారు ఖచ్చితంగా. ఒకడేమో లోపలికి పోవడానికి, మరొకడేమో కాపలు ఉండడానికి. అవునా కాదా? ఇప్పుడు వ్యభిచారంలో పట్టబడింది అన్నప్పుడు పురుషుడు కూడా ఉండాలి కదా, వాడిని విడిచిపెట్టేశారు. కానీ ఈ స్త్రీని తీసుకొచ్చారు ఇక్కడికి. ఎంతటి అన్యాయస్తులో చూడండి శాస్త్రులు పరిసయ్యులు. స్త్రీని తీసుకొచ్చి వ్యభిచారం చేత పట్టబడిందయ్యా, మన ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? రాళ్ళతో కొట్టి చంపాలని చెప్తుంది, కానీ నువ్వేం చెప్తావు అన్నప్పుడు ప్రభు ఒకవేళ చంపండి అంటే ఇతడు నరహత్య చేస్తున్నాడు అంటారు కదా. ఒకవేళ వద్దు అన్నాడు అనుకోండి, ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తున్నాడు అంటారు కదా. అందుకే ప్రభు సైలెంట్గా ఉన్నాడు. వాళ్ళు బలవంతం చేశారు ప్రభుని, చెప్పు బోధకుడా. ఒకవైపున బోధకుడా అంటున్నారు, కానీ లోపల మాత్రం మనం బాధపడుతూనే ఉన్నారు, బాధపరుస్తూనే ఉన్నారు ప్రభుని. కొంతమంది పైకి మాట్లాడుతుంటారు తప్ప లోపల మాత్రం వాళ్ళ మీద చాలా ద్వేషం ఉంటుంది. ఏదో ఒక రకమైన లోపాలని బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. యేసు ప్రభు వారితో బోధకుడా చెప్పు, త్వరగా చెప్పు అని చెప్పేసి ఆయన బలవంతం చేస్తుంటే యేసు ప్రభు వారు ఒక మాట చెప్పారు.
యోహాను సువార్త 8వ అధ్యాయం 7వ వచనంలో, వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూసి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయుడని వారితో చెప్పి మరలా వంగి నేల మీద రాయిచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి అన్నాడు. హల్లెలూయా. ఏం జరిగింది ఇక్కడ అని అంటే, యేసుప్రభు వారు వారిని మెడగట్టి పంపించలేదు, లేదా సైన్యాన్ని పిలిచి పంపించలేదు, లేదా దేవదూతలను పంపించి ఆ ఖడ్గము చేత వారిని చంపుతాని బెదిరించి బయటికి పంపించలేదు. ఎవరు పాపము చేయలేదో వారు ఆమె మీద రాయి వేయమన్నప్పుడు ఎవరికి వారే స్వపరీక్ష చేసుకుంటే వారి లోపల ఉన్న వ్యక్తి ఉన్నాడు, ఎవరైనా మనస్సాక్షి ఉన్నాడే, ఆయన గుర్తు చేశాడు వాళ్ళ పాపాలన్నీ. ఆ మనస్సాక్షి అన్ని పాపాలన్నీ గుర్తు చేసి, అమ్మో ఆమెను శిక్షించడానికి, ఆమె మీద రాయి వేయడానికి మాకు అధికారము లేదు, నేను అప్పుడు ఇలా చేశాను కదా, నేను ఫలానా దగ్గర ఇట్లా చేశాను కదా అని ఎవరి పాపాలు పిల్లలు మొదలుకొని పెద్దల వరకు చేసిన పాపాలు గుర్తు చేసుకొని ఆ మనస్సాక్షికి లోబడి మర్యాదగా వెళ్ళిపోయారు. అందుకే నేను అంటాను, మనస్సాక్షి మనం చేసిన తప్పిదాలను ఏం చేస్తుంది? గుర్తు చేస్తా ఉంది. ఇంకొక భాగాన్ని కూడా మనం చూస్తే, ఇంకొక భాగంలో సమరయ స్త్రీ ఉంది యోహాను సువార్త 4వ అధ్యాయంలో. ఈ సమరయ స్త్రీ విషయంలో కూడా యేసు ప్రభు వారు ఏం చేశాడు? ఆ జీవజలం నాకు ఇయ్యయ్యా అన్నప్పుడు ప్రభు ఆమెకు ఒక మాట చెప్పాడు, నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురమ్ము అన్నాడు. అప్పుడు ఆమె ఏమన్నది, నాకు పెనిమిటి లేడనేసరికి ప్రభు ఒకటే మాట అన్నాడు, నీకు 5 మంది పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీవాడు కాడనే మాట చెప్పేసరికి నన్ను అంత మాట అంటానే ఆమె ఏమనలేదు. నన్ను అంత మాట అంటావా అని యేసుప్రభు వారిని ఏమనకుండా యేసుప్రభు వారు చెప్పిన మాటకి ఆమె లోపల ఉన్న మనస్సాక్షికి రెండిటికి కనెక్ట్ అయిపోయినాయి. ప్రభు చెప్పిన మాట వాస్తవమే, ఆమె చేసింది వాస్తవమే అని లోపల ఉన్న మనస్సాక్షి ఏం చేసింది? ఆమెను ఒప్పింపజేసింది. అందుకే ఆమె తప్పును గుర్తు చేసింది కనుక వెంటనే ఆమె ఏం చేసిందట, తన కుండను అక్కడ విడిచిపెట్టి ఆమె పరిగెత్తుకుంటూ సమరయ పట్టణానికి వెళ్ళి ఇలా చెప్పింది, నేను చేసినవని నాతో చెప్పినవని నేను చూసి తిని, ఈయన మెస్సియ కాడా, ఈయన ప్రవక్త కాడా అని ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఏం చేసింది? ప్రభు దగ్గర తీసుకొచ్చింది. హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? ఆమె లోపల ఉన్న మనస్సాక్షి ఏం చేసింది? వర్కౌట్ చేసింది, పనిచేసింది. ఒకవేళ మనస్సాక్షి పని చేయకపోతే నీ కళ్ళు ఏడ కనపడితే ఎవరినో చూసి నన్ను అంటున్నావు, ఏదో ఆ నీళ్ళు ఇవ్వలేకపోతే ఇవ్వలేదని చెప్పు, అంతేగాని నా వ్యక్తిగత పాపాల విషయంలో, నా వ్యక్తిగత భక్తి జీవితం, నా వ్యక్తిగతమైనటువంటి విషయాలు నీకెందుకు అని ప్రశ్నించవలసింది. కానీ ఆమె ప్రశ్నించలేదు. తన మనస్సాక్షి తన తప్పిదాన్ని గుర్తు చేసింది. ఈరోజు వాక్యం వింటున్నా నీకు కూడా గుర్తు రావచ్చు. నువ్వు చేసిన తప్పిదాలు గుర్తొస్తుంటాయి, ఎందుకంటే నీలో మనస్సాక్షి ఉంది. నేను చేసిన తప్పిదాలు నాకు గుర్తొస్తున్నాయి. అందుకే దావీదు భక్తుడు అన్నాడు, ప్రభువా నా బాల్య దినములో చేసిన తప్పిదములు క్షమించు అని ప్రార్థన చేశాడు ఆయన.
నా యవన కాలం చేసిన తప్పిదాలు క్షమించు, రాజరికంలో నుండి చేసిన తప్పిదాలు క్షమించు అని దావీదు భక్తుడు ఎక్కువగా దేవుని దగ్గర క్షమాపణ కోరుకున్నాడు. ఎక్కువగా దేవుని స్తుతించాడు, ఎక్కువగా దేవుని హైలైట్ చేశాడు. కారణం ఏంటంటే ఆయనలో కూడా మనస్సాక్షి పనిచేసింది. బత్షెబతో పాపం చేసినప్పుడు ప్రవక్త అయినటువంటి నాతాను పంపించి ఆయన తప్పిదాన్ని తనకు చూపించినప్పుడు వెంటనే ఒప్పుకున్నాడు. కారణం ఏంటి తెలుసా? ఆ మనస్సాక్షికి సపోర్టుగా నాతాను యొక్క మాటలు పనిచేసినాయి. కొన్నిసార్లు మనం చేసిన తప్పిదాలు మనం గుర్తించలేకపోయినా, మన మనస్సాక్షి గుర్తిస్తున్నప్పటికీ కూడా, ఎదుట ఉన్నవారు ఇది తప్పు అని చెప్పినప్పటికీ కూడా మనం ఒకవేళ ఒప్పుకోకుండా అలాగే కొనసాగుతున్నట్లయితే తప్పకుండా మనం చాలా నష్టపోతాం. కాబట్టి ప్రియులారా, మనస్సాక్షి మనం చేసే తప్పిదములను గుర్తు చేస్తున్నప్పుడు వాటిని ఏం చేయాలి? ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. అప్పుడే నీ భారం తగ్గుద్ది, నీ హృదయంలో ఉన్నటువంటి వేదన తగ్గిపోతుంది. లేదా నీకు రోజు రోజుకి ఎక్కువైపోతే చివరికి మరణానికి తీసుకుని పోతుంది.